శంభో శివ శంభో, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, రాజుగారి గది టూలో నటించిన abhinaya అదేవిధంగా ప్రముఖ హీరో విశాల్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ గత కొంతకాలంగా మీడియాలో అనేక కథనాలు వెలువడ్డాయి. రీసెంట్ గా ఈ మార్చి తొమ్మిదిన abhinaya తనకు నిశ్చితార్థం జరిగినట్లు పెళ్లి కొడుకు ముఖం కనిపించకుండా రింగ్ మార్చుకున్న ఫోటోలని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో ఈ ఫోటోలు కాస్త క్షణాల్లో వైరల్ అయ్యాయి. ఈ ఫోటోలు చూసిన వారు విశాల్ తోనే abhinaya engagement జరిగినట్లు కామెంట్లు పెట్టడం స్టార్ట్ చేశారు. తాను పెళ్లి చేసుకో వ్యక్తి తన క్లాస్మేట్ అంటూ ఎన్నో సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నట్లు కన్ఫర్మ్ చేసింది abhinaya. abhinaya అందరి హీరోయిన్స్ కంటే ఎంతో స్పెషల్. ఎందుకంటే abhinaya మాట్లాడలేదు మరియు చెవులు వినిపించవు. కేవలం తన కళ్ళతోనే నటనను ప్రదర్శిస్తూ ఎంతో మంది చేత ప్రశంసలు అందుకున్న గొప్ప నటి. ప్రస్తుతం abhinaya షేర్ చేసిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ గా మారాయి. రీసెంట్ గా మలయాళంలో పని అనే సినిమాలో మొదటిసారిగా కాస్త బోల్డ్ సన్నివేశాల్లో నటించి తన అభిమానులకు షాక్ ఇచ్చింది abhinaya. ప్రస్తుతం abhinaya సినిమాల గురించి చూసుకున్నట్లయితే తెలుగు, తమిళ, మలయాళ చిత్రాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది.